తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడే అందిన ఈ పెన్షన్ల గురించి వార్త, రేపటికి సంబంధించిన ఏదైతే కొన్ని జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులకు సంబంధించిన శుభవార్తనైతే మనకు ఇప్పుడే రావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం కొన్ని జిల్లాల వరకు ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరిగింది. సో అవి ఏ జిల్లాలు, ఎన్ని జిల్లాల వరకు ఈ పింఛన్ డబ్బులు అనేవి రేపు పంపిణీ చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు చివరి వరకు చూస్తే ఈ ఎన్ని జిల్లాల వరకు, ఏ ఏ జిల్లాల లోపు ఎన్ని డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారో మీకైతే అంత వివరాలు అనేది మీకు చెప్తాను కనుక సో ఖచ్చితంగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ డబ్బులు అనేవి చాలా జిల్లాల వరకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో రేపు మాత్రం కొన్ని జిల్లాల వరకు అనేది పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే లీస్టు విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇన్ని జిల్లాల వరకు మాత్రం రేపు పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో అందరికంటే ముందుగా నేనైతే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది అయితే పంపిణీ చేయడానికి మీకైతే ఈ వీడియో ద్వారా తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ జిల్లాల వరకు ఎవరెవరైతే గ్రామస్తులు, గ్రామ ప్రజలు ఉన్నారో ఈ జిల్లాలలో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో అది అలాగా ఉంటే మనకు ఈ పెన్షన్ డబ్బుల గురించి ఇంకా మీరు వేయించుకోవాల్సిన అప్డేట్స్ గురించి కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో పింఛన్ డబ్బులు ఎవరెవరైతే అర్హత కలిగి ఉన్నవారు ఇంకా వారికి ఈ పింఛన్ డబ్బులు ఎవరెవరికైతే రావడం లేదో వారి గురించి అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. సో అర్హత కలిగి ఉండి ఇంకా పింఛన్ డబ్బులు అయితే వారికి ఎందుకు రావడం లేదు అంటే వారు చేయించుకోవాల్సిన అప్డేట్స్ అనేవి వేయించుకుంటే వారికి వెంటనే ఈ పింఛన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వారు వేయించుకోవాల్సిన అప్డేట్స్ అనేవి వారు ఖచ్చితంగా వేయించుకుంటే గనక వారికి ఏ బాధ ఉండకుండా వారికి పింఛన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే మనకు పాత పింఛన్ డబ్బులు కూడా చాలామందికి అయితే కట్ కావడం అయితే జరిగింది. సో ఆ కట్ అయిన వారిని ఉద్దేశించుకొని ఎవరెవరికైతే ఎన్ని డబ్బులు అనేవి కట్ అయ్యాయో సో వారికైతే ఖచ్చితంగా ఎన్ని డబ్బులు కట్టాయో ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారు వారికి పెన్షన్ డబ్బులు ఏవైతే ఖచ్చితంగా రావాలనుకుంటే వారు ఖచ్చితంగానైతే అప్డేట్స్ అనేవి వేయించుకోండి. సో అది అలాగే ఉంటే మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా వరంగల్, వనపర్తి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మెదక్, మంచిర్యాల, సిద్దిపేట, కరీంనగర్, కొమురంభీం ఆసిఫాబాద్ ఇలాగ పలు జిల్లాల వరకు ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామ ప్రజలు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మీ ఎవరెవరైతే తోటి వారు ఉన్నారో వారికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారానైతే వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది కనుక సో ఖచ్చితంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోమనండి. Thank you.